అద్భుతం జరిగేటప్పుడు ఎవ్వరూ గుర్తించరు. అద్భుతం జరిగాక ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. ఇది త్రివిక్రమ్ సినిమాలోని ఓ డైలాగ్. సరిగ్గా ఇలాంటి అద్భుతమే ఇప్పుడు యూపీలో జరిగింది. ఆ అద్భుతాన్ని సృష్టించింది కేవలం 14 ఏళ్ల రామ్ కేవల్ అనే విద్యార్థి. ఇంతకీ రామ్ కేవల్ ఏం చేశాడనే విషయాన్ని ఈ స్టోరీలో చెప్పబోతున్నాం. రామ్ కేవల్ 10వ తరగతి పాస్ అయ్యాడు. అదేంటి 10వ తరగతి పాస్ అవ్వడం ఏమైనా అద్భుతమా అంటారా? అవును, నిజంగా అది అద్భుతమేనండి. యూపీలోని బారాబంకీ జిల్లాలోని నిజాంపూర్లో గత 78 ఏళ్లుగా ఎవరు 10వ తరగతి పాస్ అవ్వనే లేదు. ఎంతో మంది ఎన్నో ఏళ్లుగా పరీక్షలు రాస్తున్నా ఒక్కరు కూడా పాస్ మార్కులు తెచ్చుకోలేదు. అయితే ఈ గ్రామానికి చెందిన రామ్ కేవల్ ఇటీవల జరిగిన 10వ తరగతి పరీక్షల్లో పాస్ అయ్యాడు. దీంతో 78 ఏళ్ల రికార్డుని బద్దలు కొట్టినట్టయింది. రామ్ కేవల్ పగటిపూట బడికెళ్తూ రాత్రి వేళల్లో పనులకు వెళ్లేవాడు. చుట్టుప్రక్కల ప్రాంతాల్లో రాత్రులు జరిగే ఫంక్షన్లలో లైట్లు మోసే పనికి వెళ్లేవాడు. అలా చదువుకుంటూ ఇప్పుడు 10వ తరగతి పూర్తి చేశాడు. ఈ విషయం తెలుసుకున్న ఊరంతా సంబరపడిపోయింది. తమ గ్రామంలో 10వ తరగతి పాసైన వాడున్నాడు అంటూ ఆ గ్రామస్తులు ఇప్పుడు కొత్తగా చెప్పుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన కలెక్టర్ శశాంక్ త్రిపాఠి రామ్ కేవల్ను అభినందించారు. కలెక్టర్ కార్యాలయానికి రామ్ కేవల్ను అతని తల్లిదండ్రులను పిలిచి మరీ సన్మానం చేశారు. పై చదువులకు అండగా ఉంటానని కూడా చెప్పారు. ఈ రామ్ కేవల్ ఇప్పుడు యూపీలో సంచలనంగా మారాడు.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.